Telangana రాష్ట్ర వ్యాప్తంగా బాణుడు భగభగ మండిపోతా ఉన్నాడు. నిజామాబాద్ జిల్లాలో ఉష్ణోగ్రతలు పెరిగిపోయాయి. జనం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉదయం పదిన్నర గంటలకే సూర్యుడు తన ప్రతాపాన్ని చూపడంతో అత్యవసర సమయం ఉన్న వాళ్ళే అత్యవసర పనుల నిమిత్తము బయటకు వెళ్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, ఇప్పుడు కంటేశ్వర్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ రోడ్లన్నీ కూడా నిత్యం జనంతో కిటకిటలాడే ఈ ప్రాంతం అంతా కూడా జనం లేక బోసిపోయి కనబడతా ఉంది. అటు వ్యాపార సముదాయాలు అనుకోవచ్చు, ఇటు రోడ్డు పైన కావచ్చు, ఎక్కడ కూడా జనం లేకుండా మనకు బోసిపోయి కనబడుతూ ఉంది. కేవలం పదిన్నర గంటలకే ఇలా ఉంది పరిస్థితి. ఇక్కడ నీలకంఠేశ్వర ప్రాంతంలో చూస్తున్నాం మనం. ఇదంతా కూడా చల్లని పానీయాలు, పండ్లు ఇట్లాంటి వాటికి జనాలు సేవించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎండల తాకిడి విపరీతంగా ఉన్నది. జనం ఎవరు కూడా బయటికి రావద్దు. ఈ నాలుగు రోజుల పాటు ఉష్ణోగ్రతలు మండిపడుతున్నాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. ఇప్పటికే వైద్యులు కూడా సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎండలు విపరీతంగా మండిపోవడం వల్ల జనాలు చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా వృద్ధులు, తర్వాత చిన్నారులు సైతం ఈ యొక్క ఎండల తాకిడికి తట్టుకునే పరిస్థితి లేదు. ఇట్లా ముసుగు కట్టుకొని క్యాప్ పెట్టుకొని ఎండలకు బయటకు వస్తూ ఉన్నారు. మనం చాలామందిని చూస్తున్నాం, అక్కడ ముసుగు వేసుకొని వస్తూ ఉన్నారు. అత్యవసరం ఉంటేనే మీరు బయటికి రండి, అనవసరంగా బయటికి రాకండి అని చెప్పేసి వైద్యులు కూడా సూచిస్తూ ఉన్నారు. వాతావరణ శాఖ కూడా సూచిస్తూ ఉన్నది. ఇప్పటికే జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రత్యేక ప్రకటన చేయడం జరిగింది. ఎండ ఎండ ఎండలు మండిపోతూ ఉన్నాయి కాబట్టి జనము అప్రమత్తంగా ఉండాలి, అనవసరంగా బయటికి రాకండి, చల్లని పానీయాలను సేవించాలి అని చెప్పేసి జిల్లా ఎన్నికల అధికారి రాజీవ్ గాంధీ హనుమంతు కూడా సూచించడం జరిగింది. మనం చూస్తున్నాం ఇక్కడ చిన్న పిల్లల్ని పట్టుకొని బండి మీద వెళ్తూ ఉన్నారు, ఎట్లా నిండుగా కప్పుకొని వెళ్తున్నారు. అవసరం ఉంటేనే బయటికి రండి, అనవసరంగా బయటికి వచ్చి జన ఎండ తీవ్రత వల్ల ఇబ్బందులు ఎదుర్కోవద్దని చెప్పేసి కే సిక్స్ కూడా మీ అందరికీ వేడుకుంటుంది. ఇప్పుడు మనము కంటేశ్వర్ ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ నుండి ముందుకు వెళ్ళేసి ఈ హైవే మార్గముగా డిచ్పల్లి వరకు ఒక్కసారి ప్రయాణం చేసి అక్కడ వరకు ఎండ తీవ్రత ఎట్లా ఉందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రాంతం నుండి ముందుకు వెళ్తా ఉన్నాము. ముందట పరిస్థితి చూస్తున్నాం. మనకు ఇక్కడ మున్సిపల్ కార్మికులు ఈ సెంట్రల్ లైటింగ్ సంబంధించిన గ్రీనరీ పనులు చేస్తూ ఉన్నారు. అంటే ఎండ వేడి తట్టుకునేందుకు వాళ్ళు ప్రత్యేకంగా తలగుడ్డ కట్టుకొని వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. రోడ్డు మీద కూడా వెళ్ళే వాళ్ళు కూడా మనకు చూస్తూ ఉన్నాము. చాలామంది కూడా ఎండ వేడి తట్టుకునేందుకు ప్రత్యేక చర్యలు, రక్షణ చర్యలు తీసుకొని వాళ్ళందరూ కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు కంటేశ్వర్ నుండి బైపాస్ మార్గం వైపు మనం వెళ్తూ ఉన్నాము. ఈ బైపాస్ మార్గం వైపు చూసినట్లయితే జనం రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా కనబడతా ఉన్నాయి. మనం చూస్తున్నాము ఉదయం పూట ఇది ఈ పరిస్థితి కనబడతా ఉంది. అంటే జనం బయటికి రావడం లేదు. రాకుండా ఉంటేనే చాలా బాగుంటుంది. అత్యవసరం ఉన్న వాళ్ళు మాత్రమే బయటికి, అది రక్షణ చర్యలు తీసుకొని రావాలని కే సిక్స్ మీ అందరికీ వేడుకుంటుంది. ఇది కంటేశ్వర్ చౌరస్తా వద్దకు వచ్చాము. ఇప్పుడు మనం కంటేశ్వర్ చౌరస్తా నుండి ఇటు హైవే వెంబట బైపాస్ మీదుగా ముందుకు వెళ్దాం. మనం చూస్తున్నాం, అత్యవసరం ఉన్న వాళ్ళు మాత్రమే బయటికి రండి. బయటికి వచ్చిన వాళ్ళు కూడా స్పెషల్గా రక్షణ చర్యలు తీసుకొని బయట వస్తున్నారు. రోడ్ల మీద తిరిగే వాళ్ళు కానీ జనం చూస్తున్నాం మనం బైక్ల మీద. అంటే ఎండ ఈదురు గాలులు కూడా వస్తూ ఉన్నాయి. వేడి గాలి రావడం వల్ల జనాలు డిహైడ్రేషన్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కే సిక్స్ కూడా మీ అందరికీ వేడుకుంటుంది. ఇప్పుడు మనము బైపాస్ మార్గం నుండి, కంటేశ్వర్ బైపాస్ మార్గం నుండి హైవే వైపు ప్రయాణం చేస్తున్నాం. ముందుకు వెళ్తా ఉన్నాం డిచ్పల్లి హైవే వైపు. ఇది రోడ్ల మీద మనం చూస్తే నిర్మానుష్యంగా కనపడతా ఉంది. హోటల్ సంబంధించింది, హోటల్ కూడా నిర్మానుష్యంగా ఉంది. అంటే రష్ కనబడట్లేదు, రద్దీ అనేది. జనరల్గా సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి, అందరూ ఇళ్ళకే పరిమితం అయ్యారు. ఈ ఎండ వేడి ఉండడం వల్ల ఎవరు జనాలు బయట వెళ్ళడం లేదు. మనం ముందుకు ప్రయాణం చేస్తున్నాం. ఇది బైపాస్ మార్గం నుండి ముందుకు వెళ్తా ఉన్నాం. రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా కనిపిస్తూ ఉన్నాయి మనకి. కంటేశ్వర్ నుండి మాదన్ నగర్ సైడ్ వెళ్ళే బైపాస్ మార్గం ఇది, హైదరాబాద్ వెళ్ళే రహదారి. కన్స్ట్రక్షన్స్ వర్క్స్ కూడా నడుస్తున్నాయి, కానీ ఎండ వేడి వల్ల దినం పూట వాళ్ళు చేయడం లేదు పనులు. మనం చూస్తున్నాం విజువల్స్లో. అంటే ఎండ చాలా ఉంది, ఆ స్టీల్ మెటీరియల్ అవన్నీ కూడా చాలా వేడిగా ఉంటాయి కాబట్టి ముట్టలేని పరిస్థితిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు రాత్రిపూట సాయంత్రం ఆరు గంటల నుంచి నైట్ అంతా కూడా వర్క్ చేసే పనులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రైల్వే బ్రిడ్జ్, అంటే ఇది పెద్దపల్లి మార్గం రైల్వే బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ మార్గం నుండి మనం ముందుకు వెళ్తా ఉన్నాము. వెహికల్స్ ఏవి కూడా మనకి చాలా తక్కువ సంఖ్యలో రవాణా కనబడుతూ ఉంది.
పదకొండు గంటల సమయంలో ఈ రకంగా ఎండ మండిపోతూ ఉన్నది. సూర్యుడు తన ప్రతాపాన్ని చూపుతున్నాడు. ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు చెప్పడం జరిగింది. ఎండ చాలా ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి జిల్లా ప్రజలు. అనవసరంగా బయటికి రాకండి, ఎమర్జెన్సీ ఉంటేనే బయటికి, అది రక్షణ చర్యలు తీసుకొని బయటికి రండి అని చెప్పేసి ఓ ప్రకటన కూడా జారీ చేయడం జరిగింది. తాను కే సిక్స్ కూడా అందరికీ వేడుకుంటుంది. ఎందుకంటే ఎండలు మండిపోతూ ఉన్నాయి, చాలా తీవ్రంగా ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా చిన్నారులు, వృద్ధులు రక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. మనం చూస్తున్నాం నిర్మానుష్యంగా కనబడతా ఉంది. ఇటు సైడ్కు పంట పొలాలు కూడా ఖాళీగా ఉన్నాయి, కూలీలు కూడా ఎవరు కనబడట్లేదు మనకి. ఈ ఉపాధి జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కూలీలు కూడా ఉదయం ఆరు గంటలకే వెళ్ళేసి తొమ్మిది గంటల వరకే వాళ్ళు పనులు ముగించుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇటు ఒక పక్క రాజకీయ నాయకుల హడావిడి, మరో పక్క ఎండల వేడి, ఇటు పార్లమెంట్ ఎన్నికలు తేదీ సమయం దగ్గరకు వచ్చేసింది. దీంతో రాజకీయ నాయకులు ఎక్కడైతే కూలీలు పనిచేస్తున్నారో వాళ్ళ వద్దకే వెళ్ళేసి ప్రచారాలు చేసే కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు వాళ్ళందరూ కూడా. ఉదయం ఆరు గంటలకే వాళ్ళంతా కూడా పొలం బాట పడతా ఉన్నారు. రాజకీయ నాయకులు కూడా ఆ కూలీల బాట పడతా ఉన్నారు, వాళ్ళ వద్దకే వెళ్ళేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. మళ్ళీ పది గంటల తర్వాత వాళ్ళు కూడా సమీక్షా సమావేశాలు, సెల్ కాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్లు, సోషల్ మీడియా సంబంధించిన అంశాలపై వాళ్ళందరూ కూడా సమీక్షలు చేసుకుంటూ మళ్ళీ సాయంత్రం నాలుగు ఐదు గంటల తర్వాత ఎండ తగ్గిన తర్వాత మళ్ళీ ఎన్నికల ప్రచారం గ్రామాల ప్రాంతాల్లో వాళ్ళు షెడ్యూల్ నిర్వహించుకొని ఆ రకంగా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం నిర్మానుష్యంగా ఉంది ఈ ప్రాంతం అంతా కూడా వాహనాల రద్దీతో కనబడేది. అడప దడప వెహికల్ తప్ప మనకి ఎక్కడ కూడా జనం సంచారం అనేది కనిపిస్తలేదు. ఇది మాధవనగర్ దాటి మనం వచ్చేసాము బైపాస్ మార్గం దగ్గరికి, హైదరాబాద్ వెళ్ళే రహదారి. ఇదంతా కూడా ఎండ ఏ రకంగా కొడుతుందో మనకు తెలిసిపోతుంది, కనబడుతుంది. జనం అందరూ కూడా జంకుతున్నారు ఈ ఎండ వేడికి చూసేసి. ఇప్పుడు మాధవనగర్ రైల్వే గేట్ నుండి మనము హైదరాబాద్ రోడ్ వైపు వెళ్తున్నాం.
చూడొచ్చు, ఇక్కడ బ్రిడ్జ్ పనులు కూడా మధ్యలో ఆగిపోయాయి. వంతెన పనులు ఇవి. మాదానగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు ఇవి. ముందుకు సాగుతున్నాం మనము. ఇది హైదరాబాద్ వెళ్ళే రహదారి. ఇక్కడ అన్ని కూడా పండ్లు, లస్సీ దుకాణాలు, సోడా బండ్లు ఏర్పాటైనాయి. కానీ జనం లేక బోసిపోతా ఉన్నాయి. ఎందుకంటే జన సంచారం అనేది లేదు. ఇంకా వారం రోజుల పాటు ఇలాగే వేడి గాలులతోని ఉష్ణోగ్రతలు తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయి, పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో పలు చోట్ల నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత కూడా నమోదైంది. ఇక్కడ ఎన్నికల చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం విజువల్స్లో. ముందుకు వెళ్తా ఉన్నాం. ఇది రోడ్డు కూడా వెహికల్ లేక నిర్మానుష్యంగా కనబడతా ఉంది మనకి చూడండి. అంటే అత్యవసరం ఉన్న వాళ్ళు మాత్రం బైక్ పైన వెళ్ళే వాళ్ళు స్పెషల్గా వాళ్ళు తగిన చర్యలు తీసుకొని కనబడతా ఉన్నారు, ప్రయాణం చేస్తున్నారు. మనము మాదానగర్ దాటేసి ఇది బర్దిపూర్ శివార్ కేశాపూర్ ప్రాంతము. నిండా మాస్క్ వేసుకొని వెళ్తూ ఉన్నారు బైక్ల మీద. చూస్తున్నాం మనము, వృద్ధుడు కూడా బైక్ వెళ్తుంటే బైక్ను మొత్తం మాస్క్ వేసుకొని ఎండవేడి తట్టుకోలేక ఒకరు చెట్టు దగ్గర నీడకు ఆగి ఉన్నారు. చూస్తున్నాం మనం. అనవసరంగా ఎండలు చాలా ఉన్నాయి కాబట్టి బయటికి రాకండి అని కే సిక్స్ అందరికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. చెట్లను పెంచాలి, వృక్షో రక్షిత రక్షితాం అని చెప్పేసి మనకు సామెత ఉంది. చెట్లు ఎంత ఉంటే అంత మనకి నీడ వస్తుంది, అదేవిధంగా వర్షాలు వస్తాయి, సమృద్ధిగా నీళ్లు కూడా లభిస్తాయి అని చెప్పి మన పెద్దలు చెప్పారు. చెట్లు పెంచాలి తప్పనిసరిగా, చెట్లను నాట నాటాలి, నరకవద్దు అని చెప్పేసి కే సిక్స్ అందరికీ వేడుకుంటుంది. ధర్మారం గ్రామం ఎంటర్ అయ్యాం మనము. చూస్తున్నాం, ఇది ధర్మారం గ్రామము కంప్లీట్గా నిర్మానుష్యంగా ఉంది. అక్కడక్కడ బ్యాంకు కాబట్టి బ్యాంక్ వద్ద కాస్త రద్దీ కనబడతా ఉంది. ఇక మిగతా అంతా కూడా ప్రశాంతంగా ఉంది. ఆర్టీసీ బస్సు తప్ప ఈ మిగతా వెహికల్ ఏవి మనకు కనబడట్లేదు. షాపింగ్ దుకాణాల వద్ద ఉన్న జనం కూడా అంటే తలపాగా కట్టుకొని వాళ్ళందరూ కూడా రక్షణ చర్యలు తీసుకొని షాపింగ్కు వచ్చారు. ధర్మారం గ్రామం నుండి మనము హైదరాబాద్ వెళ్ళే మార్గం ముందుకు వెళ్తా ఉన్నాము.
వ్యాపారస్తులు అంటే గ్రామీణ ప్రాంతాల్లో బళ్ళపై వెళ్ళి వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎండ జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కే సిక్స్ అందరినీ వేడుకుంటుంది. ముందు వెళ్తున్నాం ధర్మారం గ్రామం నుండి చూస్తున్నాం మనం రోడ్డు పైన అసలు ఎంత నిర్మానుష్యంగా ఉందో మనకు అర్థమవుతుంది. కర్ఫ్యూ వాతావరణం కనబడతా ఉంది రోడ్ అంతా కూడా. అంటే బాణుడు తన ప్రతాపాన్ని చూపుతా ఉన్నాడు. మే మొదటి వారంలోనే ఈ రకంగా ఉంటే ఇక చివరి వరకు ఇంకా ఎండలు ఏ రకంగా ఉంటాయని జనం అందరూ కూడా ఆందోళన చెందుతా ఉన్నారు. ఈ ధర్మారం అయిపోయి ఎండింగ్కు బర్దిపూర్ శివారుకు వచ్చాము. బర్దిపూర్ దాటుతున్నాం మనము. చూడండి ఎండలు ఎట్లా ఉన్నాయో, జనం అసలు ఎక్కడ కూడా మనకు రోడ్లపై కనబడట్లేదు. ధర్మారం విలేజ్లో చూసాం మనము, టెన్ పర్సెంట్ కూడా మనకి రోడ్లపై లేరు. ముందుకు వెళ్తా ఉన్నాము. మనకి ఇది డిచ్పల్లి నుంచి హైవే అంటే హైదరాబాద్ వెళ్ళే మార్గం ఇది. ఈ మార్గం గుండా వెళ్తున్నాం మనము. రోడ్లు మొత్తం కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి. ఎండ తన సూర్యుడు తన ప్రతాపాన్ని చూపుతున్నాడు, సూర్యుని చూపుతున్నాడు. చూస్తున్నాం మనము ఎండ ఏ రకంగా ఉంది, ఎంత నిర్మానుష్యంగా ఉందో చూస్తున్నాము. అక్కడక్కడ బండ్లు పెట్టుకొని సోడా బండ్లు, నిమ్మరసము, పండ్ల రసాలు అమ్ముతున్నారు వ్యాపారస్తులు. కానీ ఎక్కడ కూడా గిరాకీ కనబడట్లేదు మనకి, ఖాళీగా ఉన్నాయి. ఈ షోరూమ్లన్నీ కూడా ఖాళీగా కనబడతా ఉన్నాయి. అంటే జనం బయట కనబడట్లేదు ఎవరు కూడా. ముందుకు వెళ్తా ఉన్నాము. ముందట నడిపల్లి గ్రామం శివారిది. చుట్టుపక్కల పంట పొలాల్లో కూడా ఖాళీగా ఉన్నాయి, జనాలు ఎవరు లేరు, కూలీలంతా కూడా. ఇటుక బట్టీలు, ఇటుక బట్టీల్లో కూడా పనిచేసే వాళ్ళు, ఎందుకంటే అది వేడిగా ఉంటుంది కాబట్టి రాత్రిపూటనే వాళ్ళందరూ కూడా నైట్ షిఫ్ట్ పనులు చేస్తూ ఉన్నారు. డే షిఫ్ట్ అంతా కూడా మానేసుకున్నారు. నిర్మానుష్యంగా కనబడతా ఉంది. ఇది నడిపల్లి గ్రామం. చూడండి ఎంత నిర్మానుష్యంగా ఉందో. రహదారి మీద ఒక్క వెహికల్ లేదు, ఒక్క మనిషి లేరు. అత్యవసరం ఉన్న వాళ్ళు మాత్రం ఆ రకంగా తలపాగా చుట్టుకొని బయటకు వస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము బయటకు వచ్చారు. పిల్లలు అనవసరంగా బయటికి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన తల్లిదండ్రుల పైన ఉంది. మనం ముందుకు వెళ్తా ఉన్నాము. హైవే మార్గం ముందట ఇది.
డిచ్పల్లి హైవే మార్గం వైపు ఎంత నిర్మానుష్యంగా ఉందో చూడొచ్చు మనకు. ఉదయం పదకొండు అవుతుంది ఇప్పుడు. సరిగ్గా పదకొండు గంటల సమయంలో మనం చూసినట్లయితే ఇక్కడ మనం చూస్తున్నాం టైము టైం ఒకసారి టైం చూపించండి, లెవెన్ ట్వంటీ ఎగ్జాక్ట్లీ. లెవెన్ ట్వంటీకి ఈ రకంగా ఎండ మనకు కనిపిస్తూ ఉంది. బయట జనం బండ్ల మీద పోయే వాళ్ళు నిండా మాస్క్ కప్పుకొని వెళ్తున్నారు. చిన్న పిల్లలు అట్లా తీసుకెళ్ళకండి దయచేసి, బండ్ల మీద రక్షణ చర్యలు చేపట్టి తీసుకెళ్ళాలని చెప్పేసి కే సిక్స్ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఎందుకంటే ఎండలు మండిపోతూ ఉన్నాయి. ఈ ఎండలు మంచిది కాదు, పిల్లల ఆరోగ్యం ఇబ్బంది అవుతుంది. డిచ్పల్లి వద్దకు వచ్చాం మనము. అసలు రోడ్లన్నీ కూడా ఎంత నిర్మానుష్యంగా మారిపోయాయో చూడొచ్చు మనం విజువల్స్లో. డిచ్పల్లి దగ్గరకు వచ్చేసాము. జనం లేకుండా ప్రశాంతంగా ఉండిపోయింది. అసలు ఎక్కడ కూడా జన సంచారం లేదు, బోసిపోయి ఉన్నది. ఇక్కడ కొన్ని వెహికల్స్ పైన జనం వెళ్ళే దృశ్యాలు కనబడతా ఉన్నాయి మనకు డిచ్పల్లిలో. ఇది మండల హెడ్ క్వార్టర్ కాబట్టి చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు వారి అవసరాల నిమిత్తము మండల హెడ్ క్వార్టర్కి వచ్చేసి వాళ్ళు కొనుగోలు చేసుకొని వెళ్తారు కాబట్టి ఇక్కడ కాస్త రద్దీ కనబడుతుంది. జస్ట్ టెన్ పర్సెంట్ అట్లా, అంటే అత్యవసరం ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చినట్టు కనబడుతూ ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇది Dichpalli central place, railway station Dichpalli right side. ఇది డిచ్పల్లి రైల్వే స్టేషన్, ఇది మార్కెట్. మనం ముందుకు వెళ్తున్నాం. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. అంటే ఈ ప్రాంతం అంతా కూడా జన సంచారంతో కిటకిటలాడుతూ కనబడేది, కానీ తక్కువ జనం ఉన్నారు. ఎండలు ఆ రకంగా మండిపోతున్నాయి. ఎండకు బయటికి రావాలంటే జనం భయపడతా ఉన్నారు. మనం చూస్తున్నాం. ఇక మేలో ఈ ఇంకా ఎంత ఎండలు ఉంటాయో అని చెప్పి జనం జంకుతున్నారు. ఇది బస్ స్టాండ్ ప్రాంతము. బస్ స్టాండ్ ప్రాంతం అంతా కూడా నిర్మానుష్యంగా మారిపోయింది. చూస్తున్నాం మనము. చూడండి బస్ స్టాండ్ ప్రాంతం, ఆటోలన్నీ కూడా స్టాండ్ల వద్దే నిలబడి ఉండిపోయాయి.
లేకుంటే రోడ్లపైన అవి ప్యాసింజర్లతో నిండుగా కనబడేటి ప్రయాణాలతో. ఎందుకంటే సెలవులు వచ్చేసాయి, వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్ళకు వెళ్ళేసి ఇతర పనిలో నిమగ్నం అయి ఉంటారు కాబట్టి తిరిగి కూడా మానేసుకున్నారు. చాలా ఉత్తమమైన పని. చూస్తున్నాం మనం, చెరుకు జ్యూస్కు గిరాకీ ఉన్నది, చల్లని పానీయాలకు గిరాకీ కనబడతా ఉంది. అత్యవసరం ఉన్న వాళ్ళు మాత్రమే బయటికి రావాలని కే సిక్స్ మీ అందరికీ వేడుకుంటుంది. ఇది డిచ్పల్లి మండల హెడ్ క్వార్టర్ మనం చూస్తున్నాం ఏ రకంగా ఉందో. అంటే హైవే మార్గంగా వెళ్ళే ప్రాంతం ఇది. దాబా హోటళ్ళు హోటళ్ళు అన్నీ కూడా నిర్మానుష్యంగా ఉండిపోయాయి. వ్యాపార సముదాయాలు అన్నీ కూడా చూస్తున్నాం మనం. ఇక్కడ కూడా అంత రద్దీ కనబడట్లేదు, నిర్మానుష్యంగా ఉంది జనం లేక. ఇది హైవేకి వెళ్ళే ప్రాంతము. ఇది డిచ్పల్లి, ఇక్కడ వరకు డిచ్పల్లి. డిచ్పల్లి నుంచి హైదరాబాద్ ఒకవైపు, నాగ్పూర్ ఒకవైపు. మనం హైవే ఎక్కి కూడా హైవే మీద కూడా ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. గ్రామ పంచాయతీ సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు, హెల్మెట్ పెట్టుకొని వాళ్ళు రక్షణ చర్యలు చేపట్టి పనిచేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇది డిచ్పల్లి హైవే, హైవే మార్గము. అటు ఒకవైపు హైదరాబాద్, ఒకవైపు నాగ్పూర్ వెళ్ళే హైవే మార్గం ఇది. ఈ హైవే మార్గంలో కూడా మనం ప్రయాణం చేసి చూద్దాం. చూడండి ఎంత నిశ్శబ్దంగా నిర్మానుషంగా ఉన్నదో హైవే. కేవలం లారీలు తప్ప ఏ వెహికల్ కనబడడం లేదు హైవే మీద. నాగ్పూర్ వెళ్ళే హైవే ఇది. ఈ హైవే అంతా కూడా నిర్మానుషంగా ఉంది, ఎక్కడ కూడా జనం కనబడట్లేదు. తెలంగాణ యూనివర్సిటీ ప్రాంతం మనం ఇప్పుడు వెళ్ళేది చూస్తున్నాం. ఇది Telangana university right side, Telangana university area ఇదంతా కూడా. ఎంత నిర్మానుష్యంగా ఉందో చూడండి హైవే మీద. గ్రామం ఇది నడిపల్లి తాండా. జనం అంతా కూడా ఇళ్ళకే పరిమితం అయిపోయారు, ఎవరు కూడా బయట కనబడట్లేదు. అంటే ఎండ వేడి ఆ రకంగా ఉంది. సూర్యుడు తన ప్రతాపాన్ని ఆ రకంగా చూపుతున్నాడు. ఇప్పటికే నలభై నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది నిజామాబాద్ జిల్లాలో. రోజు రోజు పెరుగుతూ ఉంది. కాబట్టి జనం ఎవరు కూడా అనవసరంగా బయటికి రాకండి. రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో చూసినట్లయితే నలభై ఆరు నలభై ఏడు డిగ్రీలకు చేరుకుంది. కొత్తగూడెం లాంటి సెంటర్లో కూడా, ఆదిలాబాద్ జిల్లాలో ఎత్తైన అడవులో ఉన్న జిల్లా, ఎత్తైన ప్రాంతాల్లో కూడా చాలా ఎండలు పెరిగిపోయాయి. నిజామాబాద్లో కూడా హైయెస్ట్ ఎండలు నమోదు అవడం ఎవ్రీ ఇయర్గా నమోదవుతూ వస్తున్నాయి. మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ డిచ్పల్లి ఇది శివార్ ప్రాంతం ఎండు ఏ రకంగా ఎండలు మండిపోయాయి ఇప్పటివరకు చూసాం విజువల్స్లో. మొత్తం నిర్మానుష్యంగా ఉన్నాయి, ఎక్కడ కూడా జనం లేక ప్రశాంత వాతావరణంలో ఉండిపోయింది. ఇప్పటివరకు మనం నిజామాబాద్ నగరంలోని నీలకంఠేశ్వర చౌరస్తా నుండి మన ప్రయాణం ప్రారంభించాము. డిచ్పల్లికి చేరుకున్నాము. ఇది డిచ్పల్లి హైవే. మనం ఇటు సైడ్ వెళ్ళినట్లయితే హైదరాబాద్ వెళ్తుంది, మన వెనుక సైడ్ వెళ్ళినట్లయితే నాగ్పూర్ వెళ్తుంది. చూడొచ్చు మనం ఎంత నిర్మానుష్యంగా ఉందో హైవే అంతా కూడా చూస్తున్నాం మనం విజువల్స్లో. ఇటు డిచ్పల్లి నుంచి వచ్చే రహదారి ఇది, నాగ్పూర్ వెళ్ళే రహదారి. ఎంత నిర్మానుష్యంగా ఉందో చూడొచ్చు. మనకు కంప్లీట్గా బోసిపోయి కనబడతా ఉంది మొత్తం. జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళు అత్యవసరంగా ఉన్న వాళ్ళు తలబాగా కట్టుకొని వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. వీళ్ళందరూ కూడా ఈ రకంగా ఏమీ లేకుండా బయటికి రాకండి అని చెప్పేసి కే సిక్స్ మీ అందరినీ కూడా కోరుకుంటుంది. కంప్లీట్గా ఎండలు మండిపోతూ ఉన్నాయి. జనం అందరూ కూడా అనవసరంగా బయటికి రాకండి, ఎందుకంటే ఎండ తీవ్రత పెరిగిపోతూ ఉంది రోజు రోజు. ప్రతిరోజు ప్రతి గంటకోసారి మీరు చల్లని పానీయాలు సేవించండి, నీరు ఎక్కువగా తాగాలి. వైద్యులు సూచిస్తున్న ప్రకారం మీ ఆరోగ్యం కాపాడుకోవాలంటే, ఎండ వేడి నుండి రక్షణ పొందాలంటే, తప్పనిసరిగా డిహైడ్రేషన్ కాకుండా ఉండాలంటే మనము చల్లని పానీయాలు అంటే కొబ్బరి బొండాలు, నిమ్మరసము, నీళ్లు ఇట్లాంటివి సేవించడం చాలా అవసరం అని చెప్పేసి వైద్యులు సూచించడం జరిగింది. కే సిక్స్ కూడా మీ అందరికీ వేడుకుంటుంది. ఇంకా నాలుగు రోజుల పాటు ఎండలు ఇలాగే మండిపోతాయి కాబట్టి అత్యవసరం ఉంటే బయటికి వెళ్ళే సమయంలో రక్షణ చర్యలు తీసుకొని బయటికి వెళ్ళండి, అనవసరంగా బయటికి వెళ్ళకండి అని చెప్పేసి కే సిక్స్ మీ అందరికీ వేడుకుంటుంది. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, national highway.